అందరికి నమస్కారం అండి. సార్ పేరు వచ్చేసి, సార్ మీ పేరు తుల్షా, మాల తుల్షా గోవింద్రాల.
తులిష మాళ తులిష గోవింద్రాల.
ప్రతి సంవత్సరం అంట సాగు అనేది మిరప సాగు అట్లా వేరే వేరే సాగు చేయడం వల్ల లాస్ వస్తుందని చెప్పేసి బొప్పాయి అని చెప్పి అనుకుంటున్నారు సారు. మనకు పిలవడం జరిగింది, మనం వచ్చాము ఫీల్డ్ విజిట్కి. అంటే సాయిల్ చూడండి ఒకసారి, ఎలా క్రాప్ ఇందులో వస్తుందా రాదా అని చెప్పేసి వాళ్ళ అనుమానంతో కొత్త సంవత్సరం అంటే ఇప్పుడే సాగు చేయడం అని చెప్పేసి వాళ్ళకి కొంచెం అనుమానం లేదు మాకు బొప్పాయి గురించి, మీరు మీ వీడియోస్ చూసి అని అంటున్నారు. సో సార్ చెప్తే బాగుంటుంది, నేను చెప్పడం కంటే మీరు చెప్పండి సార్.
నేనైతే తోట దాదాపు 10 సంవత్సరాల నుంచి చేస్తున్నా. సరే, రేటు ఉన్న రోజు వచ్చింది, రేటు లేని రోజు వచ్చింది, కానీ ప్రతిసారి ఏదో ఒకటి ఇబ్బంది అవుతుంది. ఒకసారి మార్చి చూద్దాం బొప్పాయిది. యూట్యూబ్లో అన్నది చూసిన, ఉపేందర్ అన్నది ఆయన ఒక్కడిదే చూసుకుంటా పోయినా, దానివల్ల ఇంట్రెస్ట్ కలిగి ఆయనే పిలిపించి అసలు ఈ ల్యాండ్లో వస్తుందా వస్తుందా రాదా మనకి ఐడియా లేదు, వస్తే చేద్దాం, మనకి అస్సలు ఏం తెలియదు, ఆయన ఫాలో అవుదాం అనే ఉద్దేశంతో రమ్మన్నా. గత వారం రోజుల నుంచి పిలవ పిలగా ఇవాళ వచ్చిండు.
అది కొన్ని అనుకున్న విధంగా అప్పుడే టక్కున అయిపోయింది కదా ప్రతి పని కూడా. సార్ ఇప్పుడు మీది సాయిల్ వచ్చేసి దుబ్బ, ఇది దుబ్బ ఇటు రెడ్ కాదు, కొంచెం ఎర్రది కాదు, బ్లాక్ సాయిల్ కాదు, దుబ్బ సాయిల్ ఇది.
కొద్దిగా ఎర్ర ఎర్ర.
బొప్పాయి మనం ఘోరంగా వస్తుంది ఇందులో, సూపర్గా వస్తుంది. సాయిల్ని బట్టే బొప్పాయి రావడం రూలే లేదు ఇక్కడ, దాన్ని బట్టి షెడ్యూల్ ఫాలో అయితేనే వస్తుంది.
అవునవును
దాన్ని మనం మొక్క వేస్తే పంట రావాలి అంటే తప్పు మాట. అది మొక్క వేయాలి, మొక్కని సరిగ్గా ఫాలో అయితేనే వస్తుంది. వేసేసి గాలికి వదిలేసి పండితులే అంటే అది ఎవరికి రాదు. అది మీకు అనుభవం ఉంది, మిరప పంట మీరు ఎన్నో సంవత్సరాలు అంటున్నారు, ఎన్నో అనుభవం.
అవునవును అవును,
కాకపోతే రేటు లేకపోవడం వల్ల మరి ఏమైంది?
అది మైనస్
మరి మిరప బాగానే పండిందా? మరి ఏమైంది?
ఏ 20 అయింది ఎకరానికి.
ఎకరానికి 20 క్వింటాలా?
4 ఎకరాలు వేసినా 80 అయింది. ఆడికాడికి వచ్చేసింది. 10 ఏళ్ళు చొప్పున 10-12 ఏళ్ళు పోయింది. 20 క్వింటాలు అంటే 2 లక్షలు వచ్చింది. నేను పెట్టింది ఎకరానికి 2-2 లక్షలు.
ఊరి దేవుడే, పెట్టిందే.
2-2 లక్షలు పెట్టినాం
బొప్పాయికి వచ్చేసి 1,00,000 1,20,000 టాప్ టాప్.
ఎకరానికి. ఎకరానికి.
అది మ్యాక్సిమం మనమైతే ఇక అది కంటిన్యూ ఎప్పుడు అవసరం ఉంది అప్పుడు ఇచ్చేస్తే సరిపోద్ది. దానికి మనం సరైన సూచనలు ఇవ్వకపోతే, అంటే ప్రాబ్లం ఉన్నప్పుడు చేసుకుంటే బాగుంటుంది చిన్న దాంట్లోనే, పెద్దగా అయినట్టు చేస్తే ఇక డబ్బులు కూడా ఏదైనా సరే ఖర్చు ఎక్కువైంది.
అదే అదేలే.
సో ప్రజెంట్ మనం తప్పని చెప్పకూడదు, కొన్ని పంటలు కూడా ఈ రోజుల్లో అనుకున్న విధంగా లేదు అప్పట్లాగా. ఇప్పుడు చాలా దారుణ పరిస్థితి అయిపోయింది, ఖర్చు అనేది ఎక్కువైపోయింది, ఆదాయం తక్కువ వస్తుంది.
అవునవును, తక్కువ వస్తుంది.
దానివల్ల మనం ఏం చేయాలంటే రైతు కూడా టెక్నికల్ మార్చుకోవాలి, వేరే వేరే ఫీల్డ్ చూడాలి ఒకసారి.
అదే అదే అదేలే.
ఇదే అని కాదు, ఏదైనా సరే ఎక్కడ మనకి లాభం వస్తుందో అక్కడ వెళ్ళిపోతే మంచిది, కానీ రిస్క్ పడడం వల్ల ఇక్కడ ఏది రాదు రైతు నాకు తెలిసి. సో మీకు వాటర్ అయితే ఫుల్ ఉందా?
వాటర్ ఉంది, వాటర్ ఉంది.
వాటర్ ఫుల్ ఉంది, వాటర్ సౌకర్యం బాగుంది. ల్యాండ్ మీ సొంత ల్యాండే కదా? సొంత ల్యాండే.
సొంత ల్యాండ్ ఇది, సొంత ల్యాండ్.
ల్యాండ్లో మీరు వేసుకోవచ్చు. బొప్పాయి ఎలా వేద్దామని చెప్పేసి ప్లానింగ్ మీరు ఎప్పుడు వేద్దామని?
అదే మన యూట్యూబ్లో ఫాలో అయితే జూన్ ఫస్ట్ వీక్లో వేసేయాలంట. అయితే ఇప్పుడు రాత్రికి వర్షం ఉంటుంది, రేపు ప్లవ్ వేసేస్తా, వేసేసి మళ్ళీ రోటేటర్ వేసేస్తా, వేసేసి పెంట తోలిస్తా, పెంట తోలేసి బోదెలు తోలిస్తా, తోలించి పైప్ వేసి పేపర్ వేసేసి రెడీ ఉంచేస్తా, అయిపోయి.
ఫ్లో వేసిన తర్వాత కథం అయిపోయి.
అన్నీ యూట్యూబ్లోనే చూసింది. నువ్వు నాకేం చెప్పలే ఇప్పటికి నువ్వేం చెప్పలే నాకు.
ఏం చెప్పలే, వాస్తవం
ఏం చెప్పలే, నేను మొత్తం యూట్యూబ్ ఫాలో అవుతున్నా.
అంటే మొత్తం పెట్టేశారు మైండ్లో, మొత్తం వీడియో చూసి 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 నేనే షాక్ అయిపోయినా.
మొక్కలు ఎలా రావాలో అదొకటి తెలియట్లేదు. ఇప్పుడు చెప్పేసినాక మీరు ఏం చెప్పకపోయినా టక టక రేపు జరిగేది అదే, రేపు ఫ్లో అయిపోయింది.
ఏందబ్బా నేను చెప్పండి మొత్తం చెప్పేసి నేను షాక్ అయినా, ఎందుకంటే మీరు మొత్తం చూసి మైండ్లో పెట్టేశారు అంత.
నేను చూస్తున్నా, నేను ఎలా దీన్ని ఎలా చేయాలి, మొక్క ఎలా రావాలి, ఇత్తనం ఎలా, అదొక్కటి తెలియలేకపోతుంది.
ఒకటి పెంచుకుంటే మీరు పెంచుకోండి మొక్కలు, టైం ఇంకేం చాలా టైం ఉంది మనకి. కాకపోతే లేదు మనకి మొక్కలు పెంచే విధానం మనకు తెలియదు, కొత్త సాగు అని చెప్పి అనిపిస్తే మీకు మొక్కలు తీసుకోండి. హైదరాబాద్ అయినా సరే విజయవాడ అయినా సరే దగ్గరలో మంచి మొక్కలు ఉన్నాయి మనకి, ఆ దగ్గర నుంచి మీకు పంపిస్తాము, తీసుకోవచ్చు. లేదండి మాకు గింజలు పంపండి, పెంచుకునే ఓపిక ఉంది మీ సలహా అనుకుంటే
అంటే మనం పేపర్లోనే పెట్టి పెంచాలా, డైరెక్ట్ బోధ మీద వేసేయాలా?
పెంచడం అంటావా? పెంచడం ఈ మధ్యకాలంలో చాలా ఫ్యాషన్ మారిపోయింది. ఇప్పుడు ఎలాగంటే పేపర్స్ ఉంటాయి, మల్చింగ్ బ్లాక్ పేపర్స్, దాంట్లో అయినా పెంచుకోవచ్చు.
మల్చింగ్ పేపర్స్ చిన్న చిన్న.
లేదు అంటే ఇప్పుడు నేను రేపు ఎల్లుండి ఆర్డర్ చేస్తున్నాను, ఇది ట్రైల్ అని చెప్పేసి మన మిర్చి మొక్కలు ఎలా మనం ఆర్డర్ చేస్తాం అలాగని చెప్పేసి పెద్ద పెద్ద ట్రయల్స్ ఉంటాయి మనకి.
రైట్, పెద్ద పెద్ద ట్రైల్స్ గిన్నెల్లో.
ఆ ట్రైల్ ఎంత అంటే మనకి 14 రూపీస్ ఇంత పడుతుంది మనకి సుమారు కాస్ట్, ట్రైల్ కంపెనీని బట్టి. ఆ యొక్క ట్రైల్ నేను కూడా ఆర్డర్ చేశాను, నేను కూడా ఆర్డర్ చేసుకున్నాను. ఏంది మనకి రిస్క్ ఎందుకు, మల్చింగ్ కవర్లు అని అలాగే పేపర్ ట్రైల్ వేసుకుంటే అందులో జిప్సీ ఉంటాయి మనకి, జిప్సీ కవర్లు బ్యాగ్ ఉంటాయి తెలుసా? జిప్సీ తెలీదా?
చిన్న చిన్న పేపర్లా
తెలుసా తెలీదా? జిప్సీ అంటే మనము ఇప్పుడు మేము మిరప తోటకి ప్రకాశిస్ పేపర్ కొట్టాము, ప్రకాశిస్ పేపర్ ఎలా దాని కొలత గిట్ట ఏముండదు, ఒక బెంచ్లో మనం వేసేస్తాం, ఒక ట్యాంకులు వేసినా కరిగిపోయింది, మనం వెళ్తా ఉంటే కరిగిపోయింది.
కొట్టగానే అదే కరిగిపోయింది వాటర్లో పోయగానే. అదే కొలత ఉండదు, ప్యాకెట్ అదే కరిగిపోయింది.
అదే ఇది కూడా ఏంటంటే ట్రైల్ ఉంటాయి, ట్రైల్ షీట్లు, ఒక ట్రైల్లో 45 ఉంటాయి మొక్కలు, అంటే హోల్స్ ఉంటాయి.
అట్నే మనం
ఆ హోల్స్లో ప్యాకెట్స్ ఉంటాయి, ఆ ప్యాకెట్స్ వాటర్ పెట్టంగానే వచ్చి మీకు చూపిస్తుంది, ఒక మీ వాట్సాప్ కూడా పంపిస్తాను.
ఆ హోల్స్తో సహా పెట్టేయాలి.
దాంట్లో మనం గింజ పెట్టంగానే ఆ కోకో ఫీట్లో మొత్తం ఉంటాయి కలిసి అందులో.
అవునవునులే.
మనం దాన్ని పెట్టడం కారణం ఏంటంటే ఇప్పుడు కూలోళ్ళు ఏంటంటే మల్చింగ్ బ్లాక్ కవర్ ఉంటుందండి. ఒకటి చిన్న విషయం, బ్లాక్ కవర్లో ఉంటుంది. మీరు మొక్క మంచి జాగ్రత్తగా పెంచుతారు. కూలి వాళ్ళు అంటే పెట్టేటప్పుడు ఏం చేస్తారంటే తీసేటప్పుడు వాళ్ళు సరే తీయడం రావట్లేదు, వాళ్ళకి తీయడం రాకపోవడం ఇంతవరకు మనకి వేర్లు ఉంటుంది మొత్తం, తీయడం రాకపోవడం మట్టి అనేది సగంలో తెగిపోవడం కానివ్వండి, ఏదైనా వాళ్ళు సరిగా తీయడం రాకపోవడం వల్ల మొక్క పెట్టేస్తారు, మనకు తెలియకుండా వాళ్ళు పెట్టేస్తారు.
తీసి అవునవునవును రైట్. అవునవును,
మనం ప్రతి చెట్టుకు పోయి చూడలేం కదా, ఎలా పెట్టారో మనం చూడలేం కదా.
చూడలేము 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 చూడలేము.
అమ్మాయి గారు ఇది పెట్టండి అంటే మొత్తం పెట్టేస్తారు వాళ్ళు. తర్వాత తెలిసి మనం 10 రోజుల తర్వాత అరే మొక్క చనిపోతూ ఉంటుంది, అప్పుడు కదిలేస్తారు, చనిపోతూ ఉంటుంది.
చనిపోతూ ఉంటుంది, వాళ్ళు ఆల్రెడీ కదిలిచ్చేస్తారు, ఏర్లు అన్నీ కదిలిపోతాయి, చచ్చిపోతాయి.
అప్పుడు రైతు ఏమనుకుంటే అరే అరే మొక్కలు ఫాల్ట్ ఇచ్చారా వాళ్ళు, గింజ సరిగా మోయలేదు, నా భూమిలో ఏదో ఫాల్ట్ ఉందిరా, ఏదేదో రైతు ఆలోచన తప్పండి అది.
మొక్క మంచిగా లేదు, మంచిగా వాడి ఫాల్ట్ ఇచ్చారంట. అవునవునవును.
కాకపోతే ప్రాబ్లం ఏంటంటే వాళ్ళు పెట్టకపోవడం, సరే అనుభవం లేకపోవడం. ఇక్కడ కూలి రూపాయి తక్కువ అని చెప్పేసి వాళ్ళు ఏదేదో పెట్టారు. అది కాకుండా మనం ఏం చేస్తామంటూ జిప్సీ ఉంటుంది, జిప్సీ అంటే దాంట్లో పెట్టుకోవడం మనకి గింజ పెట్టి సరిపోయింది కదా, దాన్ని నువ్వు ముట్టుకోవడం ఏముండదు, మొక్క దిశ అట్నే పెట్టాలి కదా, పేపర్తో సహా పెట్టేయాలి కదా.
ఇప్పుడు ఆ పేపర్తో సహా అక్కడ వేసేయాలి. ఆ పేపర్ ఆల్రెడీ భూమిలో కరిగిపోయింది
అస్సలు బ్రహ్మాండంగా దానికి నువ్వు చూడాల్సిన అవసరం లేదు.
అసలు.
అమ్మగారు ఇట్లా తీసి ఇట్లా పెట్టండి పెట్టేయండి, అసలు దాన్ని ముట్టుకోవడం అవసరం లేదు మనకి, దాన్ని మళ్ళీ ప్రాబ్లం అనే మాటే ఉండదు.
అంతే అంతే, పేపర్తో సహా పెట్టేస్తారు వాళ్ళు. అదే అదే
పెట్టే ముందు వాటర్ ఉంచుకోవాలి, పెట్టిన తర్వాత వాటర్ పెట్టకూడదు. దాని గురించి ఒక వీడియో తర్వాత చెప్తా ఉంటాను, ఇప్పుడు అవన్నీ అవసరం లేదు.
మీరు చెప్తారులే తర్వాత. ఫస్ట్ నేను దీన్ని అన్నీ రెడీ చేసి ఉంచుతా.
ముందు దీన్ని క్లీన్ చేసుకోండి, ఎక్కువ రోట్ రేయకండి.
రోటర్ ఎక్కువ వేయడం వల్ల అడగాలి, మీరు అడగాలి ఎందుకని చెప్పి అడగండి.
ఎందుకు మరి?
అడగాలి, అడగండి. నేను చెప్పుకుంటూ పోతే బాగోదుగా.
నేనేమనుకున్నా అంటే ప్లవ్ వేసిన తర్వాత చిన్న చిన్నవి ఉంటాయిగా, అవన్నీ దుగ్గు అయ్యి లేక భూమిలో కలిసిపోయిద్దని నేను అనుకుంటున్నా.
మంచిది. నేను తర్వాత ఏదంటున్నా, ఫస్ట్ వేసుకోండి. ఫస్ట్ మనం రోటర్ ఎందుకు వేస్తామంటే ప్లవ్ వేస్తాం కదా, ఈ తుంపురు తుంపురు ఉంటాయి అని గలీజ్ గలీజ్ ఉంటాయి.
అవునవును అవును అవునవును అవును.
రోటర్ సమానంగా ఉంటుంది మనకి, ప్లేన్లో ఒక భూమి లెక్క అవుతుంది అని చెప్పి మీకు బాధ. సో ఫస్ట్ మంచిదే, ఫస్ట్ ప్లవ్ వేయండి, భూమి మొత్తం ఆపేయడం తిరిగేయడం కోసం ప్లవ్ వేసుకోండి.
తిరిగేయడానికి
దాని తర్వాత రోటర్ వేసుకోండి, మంచిదే. దాని తర్వాత మళ్ళీ ఒక ప్లవ్ వేయండి. ప్లవ్ అయినా గొర్రె సరే ఏదైనా సరే వేయండి, అంటే భూమి లోతు కోసం మనకి బోధ మంచిగా రావాలి అంటే ప్లవ్ అయినా సరే గొర్రె అయినా మీ సాయిల్ని బట్టి.
మళ్ళీ వేయాలా? గొర్రె చెట్టు వేసి, గొర్రె చెట్టు.
ఇప్పుడు కొంతమంది సాయిల్ గట్టిగా ఉంటుంది, వాళ్ళు మళ్ళీ ప్లవ్ వేస్తారు, ఎందుకంటే టాటర్ మీద బరువు పడకుండా అమౌంట్ తక్కువ అయిపోవాలని చెప్పేసి టెక్నిక్ అండి.
అదే అదేలే. అవునవును.
మనకి 20,000 అయ్యే కాడ 5,000తో చేసుకోవాలి మనది, అది మనకే తెలుస్తుంది.
అదే అదే అదే
అందుకు పెంచుకుంటే పోతే ఆదాయం ఖర్చు ఎక్కువైంది మనకి, అది తప్పండి. మనం తగ్గించుకోవాలి ఆదాయం. ఎలా చేయాలి, రెండింటిలో చేసే పని ఒక దాంట్లో చేసుకోవాలి మనం. అలా చేసుకుంటే హ్యాపీ.
అదే అదే అదే.
ఏముంది, మళ్ళీ ప్లవ్ వేస్తే మీరు హ్యాపీ, ప్లవ్ వేస్తే కూడా హ్యాపీ.
మన సొంత బండే మనం వేసుకుంటాం, మళ్ళీ ప్లవ్ వేసుకో.
సొంత బండిగా 1000 రూపాయలు 500 డీజిల్ పడితే సరిపోయింది.
అదే అదేలే.
అయితే తర్వాత సరే రోటర్ వేయకూడదు. రోటర్ వేయడం మనకి ఏంటంటే భూమి అతుక్కుపోయింది, భూమి ఒత్తకపోయింది.
అతుక్కొని ఒత్తుకుపోయింది,
మీరు గమనించారా? రోటర్ మనం పిండేస్తాం, అంటే గట్టి కింద పెట్టేస్తాం, అప్పుడు భూమి మొత్తం కూడా లెవెల్లో అవుతూ ఉంటుంది మనకి. అప్పుడు మనకి గట్టి పడుద్ది, అప్పుడు వేరు అనేది ఎక్కువ దిగదు.
వెళ్తూ ఉంటుంది. ఆహా, ఓకే.
అది గమనించాలి. నేను ఇప్పుడు ఏ రైతు కూడా చెప్పలేదు, ఎందుకంటే ఆ టైం రాలేదు. సో రైతు ఇప్పుడు పిలిచిందిగా నేను చెప్పాను. అది మీరైనా సరే మన వీడియో చూసేవాళ్ళు సరే ఫాలో అవ్వండి, చిన్న చిన్న లాజిక్ తెలుసుకోండి. రోటర్ వేయడం వల్ల మనకి మట్టి ఒత్తకపోవడం వల్ల వేరు సరిగ్గా దిగదు.
దిగదు.
అంటే మీరు ప్లవ్ ఎందుకు వేస్తారు? మీరు ప్లవ్ కింద భూమి, ప్లవ్ అనేది మన కింద భూమి పైకి తిప్పడానికి, అంటే సాయిల్ అనేది లూజ్ ఉండడానికి కదా.
మళ్ళీ లూజ్ అవడానికి, పైకి రావడానికి, లూజ్ ఉండడానికి
మరి రోటర్ వేసి మనం చేస్తున్నాం.
మళ్ళీ దానికి తొక్కేస్తాం.
మీరు ఇది గమనించారు ఎప్పుడైనా?
గమనించలేము.
గమనించారు. ఇలాంటి చిన్న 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 లాజిక్ మర్చిపోతూ ఉంటాం.
బయట రోడ్ రైడర్ అంటే ఇప్పుడు రోడ్ రైడర్
పంట పనులే పంట పనులే పంట పనులే, వేరు కింద దిగితే పట్టుకుంటుంది. ఇప్పుడు గాలి దుమ్ముకి ఏమైనా ఇప్పుడు సుమారుగా చెట్లు పడిపోయినాయి.
మొత్తం నిన్న మొన్న అది కరెక్ట్గా దిగకుండా పైన ఉండటం వల్ల
కారణం ఏంటండి? కారణం ఏంటంటే పైన వేర్లు కింద దిగవు. ఇది రైతులకి ఇప్పుడు అట్లని కాదు అనేది ఉంది, అనుభవం ఉంది, ఎంతో అనుభవం ఉంది, ఏం చేయాలో తెలియదు పాపం, తెలియదు ఏమి.
చిన్న చిన్న వాటిలోనే పోతుంది.
కాబట్టి తెలుసుకుంటే చాలా మంచిది. సో ఇంకా మీరు ఏమైనా అడగాలనుకుంటున్నారా? ఇంకా ఏమైనా అడగండి.
నాకైతే తెలిసిన వరకు మాత్రం మీ సలహా తీసుకోవటం నాకేం తెలియదు. ఫస్ట్ టైం ఇది. ఏమాడ మొక్కేసి అన్న ఇలా ఉంది ఇలా ఉంది చెప్పడానికి నేను చూడలేదా ఇప్పుడు.
నేను చెప్పండి, మీరు నాకు చెప్పింది కరెక్ట్ యాస్ తీసి ప్లవ్ వేసేయండి, రోటర్ వేసేయండి, పెంట్ వేసుకోండి. కొన్ని మందులు నేను చెప్తాను, ఆ మందులు కూడా చల్లుకోండి, బోధ వేసుకొని రెడీగా ఉంచండి. ఎలా సాగు చేయాలో తెలియదు. సో మొత్తానికైతే రైతు తెలియకుండా నష్టపోతున్నారు.
అదే అదే.
వేసిన తర్వాత సార్ మేము మాకు తెలియదు సార్, ఈ సంగతి మాకు తెలియదు, మేము వేసేసాము, లాస్ వచ్చింది, నెక్స్ట్ చూసుకుందాం.
అవును
నెక్స్ట్ అంటే ఈ ఇయర్ డబ్బులు బొక్కేగా,
అవునవును. అందుకనే ముందు నుంచే భూమి స్టార్ట్ కాని నుంచే చూపిస్తున్నా, చూద్దాం.
ముందు నుంచే తీసుకుంటే బెస్ట్ చాయిస్ అనేది. సో వీడియో ఆపండి, లాంగ్ అయితే తర్వాత మనం పర్సనల్ మాట్లాడదాం. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఎవరైనా సరే సబ్స్క్రైబర్ కొత్త వాళ్ళు ఎవరైనా సరే, సాటి రైతులు ఎవరైనా సరే, చూసే వాళ్ళు ఎవరైనా సరే కొత్త వాళ్ళు ఉంటే ఫీల్డ్ విజిట్ రమ్మన్నా వస్తాను. ఎందుకంటే రైతు స్టార్టింగ్ తీసుకునేది మెయిన్ ఇంపార్టెంట్, తర్వాత అనేది కాదు. తర్వాత అది ఎలాగైనా సరే ముందు స్టార్టింగ్లో ఇంపార్టెంటే తీసుకోవాలి. స్టార్టింగ్ షెడ్యూల్ మంచిగా లేకపోతే తర్వాత మీరు ఎన్ని చేసుకున్నా అది వేస్ట్ కింద వస్తుంది. సో ఛానల్ నచ్చింటే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్, ఉంటా మరి.